ఈయన చెప్తూ ఉంటే దేవతలు పితృదేవతలు అందరూ వింటున్నారటండి. అప్పుడు అంటున్నాడు ఇంకా ప్రజలతో, ఎటువంటి వాడు ఈయన అని వాళ్ళు కీర్తిస్తూ ఉంటే ఆయన చెప్తున్న మాటలు చాలా విశేషమైన మాటలు ఇక్కడ చెప్తున్నాడు. ఆ మాటలు నేటి సమాజానికి పనికొచ్చేది. య ఉద్ధరేత్కరం రాజా ప్రజాధర్మేష్వశిక్షయన్ ప్రజానాం శమలం భుంక్తే భగంచ స్వం జహాతి సహా. ప్రజల్ని రక్షించడం పోషించడం కాకుండా రాజుకు మరొక బాధ్యత ఉందయ్యా అన్నాడు. ఎందుకు బాధ్యత ఏర్పడుతుందంటే ప్రజల నుంచి తీసుకున్న కప్పము ద్వారా కదా అతడు పాలన చేస్తున్నాడు, పన్నుల ద్వారా. అటువంటప్పుడు ప్రజలకి సౌకర్యాలు సమకూర్చడమే కాకుండా ప్రజల్లో ధర్మబద్ధంగా బ్రతికేలా చూడవలసిన బాధ్యత రాజుది. ప్రజల్ని ధర్మాల్లో నడపాలి. అందుకే ప్రజలకి నీతి నేర్పాలి, ప్రజలు ధర్మంలో ఉండేటట్టు చేయాలి. అందుకని ప్రజలు కేవలం ప్రశ్నించడానికి, నిలదీయడానికి, ధర్నాలు చేయడానికి లేరు. ప్రజలు ధర్మబద్ధులై వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చేసేటట్లుగా రాజు వాళ్ళని తీర్చిదిద్దాలి. పాలనా వ్యవస్థ అలా ఉండాలి. అందుకే రాజా ప్రజా ధర్మేషు అశిక్షయన్. ఒకవేళ కానీ ఆ ధర్మంలో నడిపించకుండానే వారి నుంచి పన్నులు తీసుకుంటే ప్రజల పాపం రాజు అనుభవిస్తాడు. క్రమంగా రాజు తన యొక్క గొప్పతనాన్ని కోల్పోతాడు. అందుకే మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, దోషాలను మాత్రమే పట్టుకోకుండా, అంటే దోషాలను గ్రహించే బుద్ధిని విడిచిపెట్టండి ముందు. అది ఎప్పుడు ప్రతిదాల దోషాలను వెతకకుండా మీరు పాజిటివ్స్ని వెతకండి. ఆ పాజిటివ్ వెతకాలంటే ఉండాల్సింది ఏమిటంటే విష్ణువుపై బుద్ధి పెట్టండి. భగవంతునిపై బుద్ధి పెట్టిన వాడికి పాజిటివ్ థింకింగ్ వస్తుంది. ఇది చెప్తున్న గొప్ప మాట ఇక్కడ. అది చేయండి. భగవంతుని గుర్తుపెట్టుకుని మీ ధర్మాల్ని మీరు అనుసరించండి, మీ వృత్తులని మీరు పాటించండి. చాలా గొప్ప మాట చెప్పాడు. వృత్తులు, ఎవరి వృత్తులు వారు పాటించడం. తమేవ యూయం భజతాత్మవృత్తిభి. ప్రతి వాడికో బాధ్యత ఉంటుంది. అందుకే మనం ప్రజలకు చెప్పాల్సింది ఏంటో తెలుసా? దేశాభివృద్ధికి మీరు త్యాగాలు చేయండి, కష్టపడండి చెప్పక్కర్లేదు, మీ పనులు మీరు సరిగ్గా చేయండి అని చెప్తే చాలండి. ఇప్పుడు ప్రస్తుతం అదొక్కటి చేస్తే చాలు. ఇక్కడ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు జీతాలకి న్యాయం చేసేటట్టు పని చేస్తే చాలు, దేశం బాగుపడుతుంది. అవునా లేదా చెప్పండి? అది జరగట్లేదని అందరికీ తెలుసు ఇక్కడ. అందుకే మీ ఆత్మవృత్తులను మీరు సరిగ్గా చేయండి. తమేవ యూయం భజతాత్మవృత్తిభి. అంతేకాదు, కపటము లేకుండా, అంటే ఆ వృత్తిలో చేసినప్పుడు వంచించకండి. అమాయినః, వంచన లేకుండా చేయండి. మీ యోగ్యతలను అనుసరించి మీకు వృత్తులు కల్పించబడ్డాయి నా చేత, మీ వృత్తులు మీరు చక్కగా చేయండి. మీ కర్తవ్యాలు చేస్తూనే విష్ణువుని ఆరాధించండి. ఇది చూడండి, ఇక్కడ కర్తవ్యాలను మర్చిపోకూడదు. కర్తవ్యం చేస్తున్నప్పుడు విష్ణువుని మర్చిపోకూడదు. ఇలా జీవించండి, దీనిలో మీరు తరిస్తారు. అంతేకాదు, మీ శరీరంతో, మనస్సుతో, వాక్కుతో భగవంతుని ఆరాధిస్తూ మీ కర్మలు చేయండి. అది మిమ్మల్ని శుద్ధుల్ని చేస్తుంది. ప్రజలకు ఏం చెప్పాడా చెప్పాలి అది చెప్పాడు. అంతేగాని ఇవన్నీ వ్యర్థం, మీరు అందరూ అడవులకు పొండి అని చెప్పలేదు. చూడండి, రాజు అయిన వాడు ప్రజలకు ఏం చెప్పాలో చెప్పాడు. చెప్పి ఇలాంటి పాలన నాకు చెయ్యగలిగినంత చేశాను, నేను చేసిన దానిలో పొరపాట్లు ఏమైనా ఉంటే పెద్దలు మన్నించాలి. నేను చేసిన పాలన వల్ల అటు వేదవేత్తలు, గోవులు, జనార్దనుడు, భక్తులు నన్ను అనుగ్రహింతురుగాక అని ఎప్పుడైతే అన్నాడో పైనుండి చూస్తున్న పితృదేవతలు, దేవతలు, ఋషులు వీరు సంతోషించి కుసుముష్టి కురిపించారు ఆయనకి. అప్పుడు వారంతా కలిసి ఒక మాట అన్నట్ట, వేణుడు నరకాల్లో పడాల్సిన పాపాలు చేశాడు, ఏం పుణ్యముందో పృథు చక్రవర్తి పుత్రుడిగా పుట్టాక ఏ నరకం లేకుండా హాయిగా సద్గతులు వెళ్ళిపోయాడయ్యా అన్నారు. ఇక్కడ ఎంత గొప్ప మాట చెప్పారు అంటే ఒక్క సత్పురుషుడు కులంలో పుడితే కులమంతా ఎలా తరిస్తుందో చూడండి ఇక్కడ. అలాంటి అద్భుతమైన పృథు చక్రవర్తి కథ. ఆయన ఆ తర్వాత ఇంకా కర్తవ్యాల్ని తన పుత్రుడికి అప్పచెప్పిన తర్వాత, విజితాసుడికి అప్పగించిన తర్వాత ఆయన వద్దకు యజ్ఞములన్నీ చేసి ధ్యానం చేస్తూ ఉన్నటువంటి స్థితిలో సనత్కుమారులు వారు విచ్చేశారు ఇక్కడికి. ఇక్కడ సనత్కుమార పృథు చక్రవర్తి సంవాదం అని రమ్యమైన వృత్తాంతం ఉంది. అందులో బ్రహ్మ విద్యా బోధన ఉంటుంది మొత్తం. ఇంతవరకు ధర్మంలో చెప్పిన ఒక్క కథలో ఎన్నున్నాయో చూడండి. దీన్ని బట్టి భాగవతం ఒక పుస్తకం కాదు, అనేక పుస్తకాల పెట్టు. ఒక్కొక్క గ్రంథానికి ఒక్కొక్క సప్తాహం కావాలండి, అంత విషయం ఉంది. పృథు చక్రవర్తి చరిత్ర మనం చాలాసేపు చెప్పేశారు మీరు అనుకుంటారు, కానీ ఎంత వదిలేసామో చెప్పేవాడికి తెలుసు. ఎందుకంటే పృథు చక్రవర్తి సనత్కుమార సంవాదం వేదాంత విద్య. ఎందుకంటే చెప్పలేదంటే కపిల గీతలో చాలా విన్నాం, అందుకోసం. ఎందుకు వదిలేయడం అంటే ఒకప్పుడు ఇంకో చోట అదే మరొక రూపంలో చెప్పాం గనక వదిలేసాం తప్ప మరొకటి కాదు. అందులో బ్రహ్మ విద్య బోధించి నువ్వు ఆరాధించిన విష్ణువు నీ ఆత్మకు భిన్నుడు కాడు అని భావం కలిగించుతూ భగవంతునితో అభిన్నమైనటువంటి జ్ఞానం ఏదుందో అది కలిగించాడు. దానితో విష్ణువు తప్ప అన్యము పట్టనటువంటి ఆ పారవశ్య స్థితికి వెళ్ళిపోయాడు. ఆ స్థితిలోనే మహానుభావుడు ముక్తుడై ముక్తుడై మిగిలిపోయాడు. అంటే బ్రతకుండగానే జీవన్ముక్తుడై దేహత్యాగంతో ముక్తుడై మిగిలాడు. ఇది పృథు చక్రవర్తి యొక్క దివ్య చరిత్ర. ఇది వినడం వల్ల భూమికి క్షేమం. మనం ఇది చెప్తున్నంతసేపు భూమాత పులకించిపోతుంది తెలుసా, ఆ తల్లి ఆనందిస్తుంది, అందులో సందేహం లేదు. ఆ తల్లుల్లోనే ఉన్నాం కనుక మనందరికీ ఆనందం కలిగిస్తుంది. కనుక నా భూమాత బాగుండుగాక, నా భారత భూమాత క్షేమంగా ఉండుగాక. సనాతన ధర్మం.